ఒక బలమైన రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటంటే, నేడు పేరు మీద ఎన్నో అపోహలు ఉన్నాయి. ఆ ఎన్నో అపోహల్లో ఒక అపోహ చెప్తాను చూడండి. ముస్లింలు ఏమనుకుంటున్నారంటే అల్లా అంటే మా దేవుడు. మన హైందువులు క్రైస్తవులు ఏమనుకుంటున్నారంటే అల్లా అంటే ముస్లింల దేవుడు. ఈ రెండు అభిప్రాయాలు తప్పే సార్. ఎందుకంటే ముస్లింలు సరైన ఖురాన్ పరిజ్ఞానం లేక అల్లా అంటే మా దేవుడు అనుకుంటున్నారు. మన హిందువులు క్రైస్తవులు ఖురాన్ చదవకపోవడం వల్ల అల్లా అంటే ముస్లింల దేవుడు అని భ్రమలో ఉన్నారు. వాస్తవానికి ఖురాన్ ఇచ్చేటువంటి సందేశం ఏంటి? ఖురాన్ ఈ అల్లా గురించి ఏం చెప్తుందంటే, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్లాహుల్లదీ ఖలఖకుం. అల్లా అంటే ఎవరు అంటే ఈ సమస్తాన్ని, ఈ ఆకాశాన్ని, భూమిని, భూమి ఆకాశాల మధ్య ఉన్న సమస్తం, మానవులు, జంతువులు, వృక్షాలు, చెట్లు, పుట్లు, సముద్రాలు, నదులు, ఈ సమస్త సృష్టిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త పేరు అల్లా అంటుంది ఖురాన్. ఆయన సృష్టిలో భాగం కాదు, సృష్టికర్త పేరు అల్లా. అల్లాహుల్లది ఖలక సమావాతి వమా ఫిల్ అర్ద్. ఈ భూమి ఆకాశాలను సృష్టించినటువంటి సృష్టికర్త పేరు అల్లా. అర్థమవుతుందా సార్? ఆయన ముస్లింల దేవుడు, మసీదుల దేవుడు, సాయిబుల దేవుడు కాదు సార్. మిమ్మల్ని, నన్ను, రేపు ప్రళయం వరకు రాబోయే ప్రతి మానవుణ్ణి మాతృగర్భంలో ఆ కటుక చీకట్లో అండాన్ని పిండంగా మార్చి జారెడు గర్భాన్ని జగమంతటిగా చేసి తండ్రి ద్వారా విడుదలైనటువంటి ఆ వీరి బిందువును రక్తపు ముద్దగా చేసి, ఆ రక్తపు ముద్దను ఎముకగా చేసి, ఆ ఎముకకు కండరాన్ని తొడిగి, ఆ కండరం మీద చర్మాన్ని తొడిగి ఒక భిన్నమైన సృష్టిగా తీర్చిదిద్దాడే తొమ్మిది నెలల కాలంలో. ఆ సృష్టికర్త పేరు అల్లా అంటుంది ఖురాన్. అంతే తప్ప అల్లా అంటే సాయిబుల దేవుడు, మసీదుల దేవుడు, ఒక వర్గానికి సంబంధించిన దేవుడు కాదు సార్. మనల్ని మాతృ గర్భంలో అమ్మ కడుపులో తయారు చేసినటువంటి ఆ సృష్టికర్త పేరు అల్లా. అయితే సార్, ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నేడు మన సమాజంలో మనిషి ఏదైనా విషయంలో గజిబిజి గందరగోళంలో గురయ్యాడు అంటే అది దేవుడి విషయంలో చెప్తాను. ఎందుకో చెప్పనా, ఇక్కడ దాదాపుగా వంద మంది ఉండం కదా సార్. వంద మందిని ఒక చోట అసెంబ్లీ చేసి ఒక ప్రశ్న అడుగుతాం. ప్రశ్న ఏంటంటే, మనల్ని పుట్టించిన వాడు ఒక్కడా చాలా మంది అని అడిగితే అందరూ ముక్త కంఠంతో సమాధానం ఇస్తారు, మనల్ని అందరినీ పుట్టించిన వాడు ఒక్కడే. సార్, నోటి మాటగా ఈరోజు మనం ఒక్కడే అంటున్నాం దేవుడు, కానీ ఆరాధించే వాళ్ళు, పూజించే వాళ్ళు ఒక్కరొక్కరు దైవాన్ని చేసుకున్నాం, ఆరాధిస్తున్నాం, మనం చూస్తున్నాం కూడా. దానికి గల కారణం ఏంటి అనేది ఖురాన్ చెప్తుంది స్పష్టంగా. వమా కదరుల్లాహి హక్క కదరకి. వారు ఒక్కడు ఒక్కడు అంటున్నారు కదా, ఆ ఒక్క దైవాన్ని వారు గుర్తించలేదు, గుర్తించాల్సిన విధంగా గుర్తించలేదు, తెలుసుకోవాల్సిన విధంగా తెలుసుకోలేదు. కాబట్టి ఇంతమంది దైవాలను చేసుకున్నారు. వాస్తవానికి ఆ దైవాన్ని ఏ విధంగా గుర్తించాలి? క్యారెక్టరిస్టిక్స్ ఏంటంటే సార్, అల్లాహు సమద్, ఆ దైవం నిరాపేక్ష పరుడు, ఎలాంటి అక్కర లేనివాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనం బాగా దాహం వేస్తే నీళ్లు తాగుతాం, అలసిపోతే నిద్రపోతాం, ఆకలిస్తే అన్నం తింటాం. ఇలాంటి ఆకలి, దప్పిక, కునుకు, నిదుర, ఇలా మనిషికి ఉన్నటువంటి ఎలాంటి బలహీనత లేనివాడు మిమ్మల్ని నన్ను పుట్టించిన వాడు ఆ పైవాడు.
ఆ తర్వాత లం యలిద్ వలం యూలద్, ఆ దైవానికి ఎవరు సంతానం లేరు, ఆ దైవం కూడా ఎవరు సంతానం కాదు. వలం యకుల్ లహు కుఫువన్ అహద్, ఇకపోతే ఆ దైవాన్ని పోలినది ఈ భూమి ఆకాశాల్లో ఏది లేదు, ఆయనకు సాటి సమానుడు లేరు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు అనేవాడు సమస్తాన్ని పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, సమస్తానికి మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించిన వాడు. సమస్తాన్ని చూస్తున్నాడు, ఆయన మన కంటికి కనిపించడు. అలా కంటికి కానరాని ఆ దైవాన్ని పోలినటువంటి ఎలాంటి రూపము, విగ్రహము, చిత్రపటము ఈ భూమి ఆకాశాల్లో ఏదీ లేదు. ఐదు ఆయన మనిషిలాగా భూమి మీద రాడు. ఈ విధంగా యథార్థంగా మనం దైవాన్ని గుర్తించి ఆ దైవాన్ని ఆరాధిస్తూ మంచి పనులు చేస్తూ చనిపోయాము అంటే మనకు శాశ్వత మోక్షం. సో ఈద్ మిలాద్ సందర్భంగా.
अहले हदीस जो प्रोग्राम ऑर्गेनाइज किया है यहाँ मस्जिद में, विजिट the मस्जिद प्रोग्राम के नाम से, आ, बहुत अच्छा लगा। यहाँ पर आ, आ, सोसाइटी में कैसा रहना है, अच्छाई क्या है, बुराई क्या है और कुरान क्या बताया है और कुरान में क्या है, ये सब चीज़ बहुत अच्छी तरह से हम लोगों को समझाया गया है। और मैं आ, पूरे अवाम से गुजारिश करता हूँ, आप भी आइए यहाँ पर। आ, यहाँ पर जो बताने वाले अच्छी तरह से बता रहे हैं कि अपना लाइफ क्या है, आफ्टर लाइफ क्या है, हर चीज़ बहुत अच्छी तरह से ये लोग समझाए और ये बहुत अच्छा कार्यक्रम है। मैं तहे दिल से ऑर्गेनाइजर्स का शुक्रिया अदा करता हूँ, जमात का तहे दिल से शुक्रिया अदा करता हूँ। ऐसे प्रोग्राम्स करने से पूरे लोग मिलजुल के रह सकते हैं और कैसा रहना है, क्या करना है, हर चीज़ भी अपन समझ सकते हैं और कुरान क्या बताना चाह रहा है यहाँ पर बहुत अच्छी तरह से डिस्प्ले किया है। मैं तांडूर के आवाम से गुजारिश करता हूँ, आप आप लोग भी आइए और यहाँ पर ये देख के आप लोग भी समझिए बोल के मैं बताते हुए ऐसे प्रोग्राम आने वाले दिनों में भी आप करना है। यूथ को भी इसमें इन्वॉल्व करके यूथ को भी ये सारे चीज़ बताइए। मैं फिर एक बार तहे दिल से जमात का बहुत बहुत शुक्रिया अदा करता हूँ। अल्लाह।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.